అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన పడవ పోటీల ట్రయల్ రన్లో అపశృతి చోటు చేసుకుంది. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్కు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ట్రయల్ రన్లో భాగంగా ఆయన పడవను నడుపుతుండగా ఒక్కసారిగా తిరగబడింది. దీంతో జిల్లా కలెక్టర్ మహేష్ను అక్కడే ఉన్న గజ ఈతగాళ్లు రక్షించి వేరొక పడవ ఎక్కించారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ట్రయల్ రన్లో చోటు చేసుకున్న ఈ ప్రమాదంతో అధికారులు అప్రమత్తమవుతున్నారు. రేపు జరగబోయే పోటీల విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని వ్యూహరచన చేస్తున్నారు.
బాగానే ఉంది కదా, ఫోటోలు బాగానే వస్తున్నాయి.